సో అందరికీ నమస్కారం, నా పేరు భార్గవ్. సో ఏంటంటే ఈ రోజు నేను ఒక విషయం చెప్పబోతున్నాను, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో చూసే వాళ్ళు దీన్ని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ రోజు చూసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. సో ఏంటంటే రష్యా రష్యా ఉక్రెయిన్ల మధ్య జరిగినటువంటి వార్ అనేది ఇది మూడో ప్రపంచ యుద్ధాన్ని క్రియేట్ చేయబోతుందా? అసలు క్రియేట్ చేస్తే ఎందుకు క్రియేట్ చేయబోతుంది? అండ్ దాని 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 తర్వాత అసలు ఉక్రెయిన్ అనేది ఎవరిని చూసుకొని పైకి లేస్తుంది, అంటే రష్యా ఎందుకు అణువాయుధాలని ప్ర ప్రయోగిస్తానని చెప్పేసి అంటుంది. అండ్ వీళ్ళ వీటి గురించి మనం ఈరోజు చాలా క్లియర్గా అండ్ షార్ట్ అండ్ స్వీట్గా తెలుసుకుందాం. సో మనం వీడియోలోకి వెళ్తే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ వారు వచ్చేసి యాక్చువల్గా రష్యాకి ఉక్రెయిన్కి మధ్యలో వార్ అన్నమాట. సో ఉక్రెయిన్ అనేది రష్యా కంటే బలమైన దేశం కాదు, అది మన అందరికీ చాలా బాగా తెలిసినటువంటి విషయమే. కానీ ఉక్రెయిన్కి సపోర్ట్ చేసేటటువంటి దేశం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే అమెరికా అన్నమాట. సో ఈ బెడల్ ఎవరైతే ఉన్నారో ఈయనే ఆ ఉక్రెయిన్కి చాలా వెపన్స్ని అలాగే ఆర్మీని కూడా నేను సపోర్ట్గా మద్దతుగా ఇస్తానని చెప్పేసి సో ఉక్రెయిన్ ఉక్రెయిన్ వాళ్ళతోనైతే చెప్పాడనమాట. సో ఇక్కడ రష్యా ఏం చేసిందంటే రీసెంట్గా అణువస్త్రాలని నేను ప్రయోగిస్తా అని చెప్పేసి ఒక దాని మీద సైన్ అయితే చేసింది. ఇక్కడ చాలా క్లియర్ పాయింట్ ఏంటంటే అణువస్త్రాన్ని ప్రయోగించడానికి ఐక్యరాజ్య సమి సమితి నుంచి వెళ్ళి చాలా మనకి కట్టుదిట్టంగా ఉంటుంది, కొన్ని అగ్రిమెంట్స్ మీద మనము సైన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ పుతిన్ ఏం చేశాడంటే నేను ప్రయోగిస్తానని చెప్పేసి ఇండిపెండెంట్గా ఆయన అయితే అణువస్త్రాల్ని ప్రయోగించ ప్రయోగించడానికి ఆయన అయితే ఒక ఒక దాని మీద సంతకాన్ని పెట్టేశాడు అనమాట. మరి అయు అణువస్త్రాల్ని ప్రయోగిస్తున్నప్పుడు ఇక్కడ ఏంటంటే ఒక అణువస్త్రం లేని దేశంతో ఇంకొక అణువస్త్రం ఉన్నటువంటి దేశాలు ఫస్ట్ ప్రయోగించాయి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ రోజు కనుక రేపు కనుక ఒకవేళ వరల్డ్ వార్ కనుక రేపు కనుక యుద్ధమే జరిగితే రష్యా ఉక్రెయిన్ మీద ఖచ్చితంగా యుద్ధం చేస్తుంది. ఎందుకంటే ఉక్రెయిన్ కూడా అమెరికా పంపించినటువంటి ఆ మిసైల్స్ కొన్నింటిని మూడో సంథింగ్ ఏదో నాకు లెక్క తెలీదు. సో అదైతే రష్యా మీదనైతే ఒక ప్లేస్లోనైతే బాంబుని అయితే బ్లాస్ట్ చేయడం అయితే జరిగిందంట. సో ఏంటంటే ఇందుకి ఇందుకి రివెంజ్గా ఖచ్చితంగా రష్యా కూడా మళ్ళీ ఉక్రెయిన్ మీద మళ్ళీ దాడి చేయబోతుంది, ఖచ్చితంగా చేస్తుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే అణువస్త్రాల్ని రష్యా ప్రయోగించొద్దు అని చెప్పేసి అంటే అక్కడ పుతిన్ యొక్క అగ్రిమెంట్లో ఒకటి క్లియర్ పాయింట్ ఏంటంటే మేము రష్యా మేము ఉక్రెయిన్ మీద మేము అణు అణువస్త్రాలు ప్రయోగించాం. ఎప్పటి వరకు అంటే అణువస్త్రాలు ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉక్రెయిన్కి సపోర్ట్ ఇవ్వవో, మద్దతు ఇవ్వవో, మద్దతు ఇవ్వడం అంటే జస్ట్ నేను సపోర్ట్ ఉన్నా అంటే చాలు వీళ్ళు అణువస్త్రాల్ని ప్రయోగిస్తారు. అణువస్త్రాలు కలిగి ఉన్న ఏ దేశమైనా కానీ ఉక్రెయిన్కి సపోర్ట్ చేసినట్టయితే మేము ఖచ్చితంగా అణువస్త్రాల్ని మేము ప్రయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు ఇప్పుడు ప్ర ప్రస్తుతం ఏంటంటే ఈ వార్ అనేది ఒకవేళ ఈ రెండు నెలల్లోనే జరగడానికి గల రీజన్ ఏంటంటే ఒకవేళ అయితే ఈ రెండు నెలల్లోనే ఇది బలోపేతమైతే చాలా బలోపేతమవుతుంది. ఎందుకంటే ట్రంప్ అనే వాళ్ళు ట్రంప్ అనేవాడు ఇంకొక రెండు నెలల్లో అధికారంలోకి వస్తాడు. సో ట్రంప్కి వాస్తవానికి ఇప్పుడు ఏదైతే బె బెడెలు వీడు చేసినటువంటి సంతకం ఏదైతే ఉందో ట్రంప్కి, ట్రంప్ కుమారునికి ఇద్దరికి నచ్చలేదు. సో ట్రంప్కి ఇలాంటి యుద్ధాలు ఇలా ఇలా చేయడము ఇట్లా చేయడం అనేది ఏంటంటే నాకు చా అసలు నచ్చదు. సో ఏంటంటే ఆయన దీన్ని వ్యతిరేకిస్తాడు. ఒకవేళ ట్రంప్ అధికారంలోకి వస్తే అమెరికా మద్దతు అనేది ఖచ్చితంగా ఉక్రెయిన్కి ఉండదు. అయితే ఉక్రెయిన్కి ఉండదు కాబట్టి ఉక్రెయిన్కి తర్వాత అమెరికా మద్దతు ఇవ్వదు కాబట్టి దాని తర్వాత రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసి గెలవడం అనేది చాలా ఈజీ. ఉక్రెయిన్ వాళ్ళు కూడా ఈ రెండు నెలల వ్యవధిలోనే వాళ్ళు ఎదురు దాడి చేయడానికి అని చెప్పేసి వాళ్ళు సిద్ధపడతారు. ఎందుకంటే ట్రంప్ అధికారంలో రాకముందు వీళ్ళు దాడిని స్టార్ట్ చేసినట్టయితే వీళ్ళకి ఆయుధ సామాగ్రి వీటన్ని కూడా అందుతే ఆల్రెడీ బె బెడలనేటోడు వాడు సైన్ కూడా చేసిండు అనమాట. మేము మైన్స్ను ఆయుధాలని మేము మా మిలిటరీని మేము ఉక్రెయిన్కి అందిస్తామని చెప్పేసి సైన్ చేసిండు. కానీ యుద్ధమే మొదలైతే మైదానంలోకి పోతే కనుక ఒకవేళ ఎవరికైతే ఈ ఉక్రెయిన్ వాళ్లకు ఎవరైతే దేశాలు కనుక సపోర్ట్ చేసే ఆ దేశం వాళ్ళకి అణుబాంబులు ఉంటే రష్యా ఏమాత్రం ఆలోచించకుండా అణు అస్త్రాల్ని మేము ప్రయోగిస్తామని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పిల్లనమాట. సో ఈ రెండు నెలల్లో అసలు ఈ రెండు నెలల్లో అసలు ఏమవబోతుంది? నిజంగా యుద్ధం అయితే ఈ టూ మంత్స్లోనే అవ్వాలి, లేదంటే ఇంకా అమెరికాలో ట్రంప్ వచ్చిందంటే ఇంకా వీళ్ళు ఖచ్చితంగా మద్దతు అందది. దాని తర్వాత రష్యా వీళ్ళ మీద దాడి చేయడము వాళ్ళ మీద గెలవడం మాత్రమే ఉంటుంది. ఇది ఇలా జరిగితే ఇలా జరిగితే యుద్ధం అనేది ఉండదు, ఒక దేశానికి దేశానికి మధ్యనే ఉంటుంది. కానీ ఒకవేళ ఇదే కనుక యుద్ధానికి దారి తీస్తే ఈ దీని ప్రభావం ఇండియా మీద కూడా పడేటటువంటి అవకాశం ఉందన్నమాట. దీన్ని ఆధారంగా చేసుకుని చాలామంది ఇప్పుడు తెలిసిందే కదా, మన బార్డర్లో మనకు చాలామంది శత్రువులు ఉన్నారు. ఈ శత్రు సైన్యాలకు కూడా పాకిస్తాన్ వాళ్ళ దగ్గర కూడా నూట ఇరవై అణుబాంబులు ఉన్నట్టు లెక్క. సో ఇండియాలో కూడా నూట ఇరవై ఏడు అణుబాంబులు ఉన్నాయి. సో ఏంటంటే ఇది దీన్ని తీసుకొని అంటే ఈ పరిస్థితుల్ని కొంత కొంతమంది ఆధారంగా తీసుకొని వేరే దేశాల మీద కూడా ఈ విధంగా యుద్ధాన్ని ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరేమనుకుంటారు, ఈ రెండు నెలల్లో అమెరికా అనేది ఉక్రె అమెరికా అండ చూసుకొని ఉక్రెయిన్ అనేది రష్యా మీద ముందుగా ముందుగా దాడికి దిగుతుందని చెప్పేసి మీరు అనుకుంటారా? లేదా ఈ రెండు నెలల వ్యవధిలో యుద్ధం కాదు, రష్యా రష్యా అనేది ఇప్పుడు కంట్రోల్గా ఉంది, సో ఉక్రెయిన్ కూడా కంట్రోల్గానే ఉంటుంది, అమెరికా అమెరికాకు ట్రంప్ వచ్చిన తర్వాత ఇంక ఇదంతా పరిస్థితులు సర్దుమరుగుతాయని చెప్పేసి అనుకుంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఒకవేళ యుద్ధం వస్తే మన దేశం మీద యుద్ధానికి వచ్చేటటువంటి దేశాలు ఏంటివి, మనకి సపోర్టివ్ చేసేటటువంటి దేశాలు ఏంటివో మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. అండ్ అందరికి కూడా thank you so much అండి వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.